హాయ్ అండి, జై శ్రీరామ్ అందరికీ. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈరోజు మన వీడియో ఏంటిది అని అంటే రామయ్యకి కోటి గోటి తలంబ్రాలు అంటే ఏంటిదంటే, రామయ్యకు శ్రీరామనవమి రోజు కళ్యాణం జరుగుతుంది కదా అండి. ఆ రోజైతే రామయ్య తండ్రికి ముత్యాల తలంబ్రాలు, ఈ మన ఏమంటారు గోటి తలంబ్రాలు అంటే ఏంటిదంటే కోటి గోరుతోని వలిసిన ఆ బియ్యపు గింజలు అండి. కోటి బియ్యం గింజలు స్వామివారికి అయితే తలంబ్రాలుగా పోసారనమాట. మనకైతే ఇవి భూపాలపల్లి జిల్లా, జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిల్పూరు గ్రామానికి చెందిన రామదాసు తిరుపతి గారండి. ఆ అన్నయ్య అయితే వాళ్ళ సొంత పొలంలో అయితే వడ్లు వేసి గత ఎనిమిది సంవత్సరాల నుంచి రామయ్య తండ్రికి అయితే తలంబ్రాలుగా ఇస్తున్నారనమాట. రామదాసు భక్త మండలి గ్రూప్ అని ఒకటి ఒక గ్రూప్ ఉంటుందండి. ఆ గ్రూప్లో అయితే నన్ను భాగస్వామ్యం చేసుకొని మనకి కూడా ఒక హాఫ్ కేజీ వరకు వడ్లు పంపించిండ్రు అన్నయ్య వాళ్ళైతే. నేనైతే ఈ రోజుతోటి మనకు వడ్లు వలసుడైతే కంప్లీట్ అయిపోయిందండి. గోరుతోటి కోటి బియ్యం గింజలు వలవాలి. ఈ రోజుతోటి కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ రోజు అయితే పోస్ట్ చేయాలి అన్నమాట. ఇదందరికీ కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు కదా. ఈ నెలన మార్చి ఇరవై మూడు తారీఖు ఏమో శ్రీరామనవమి ఉందండి. ఆ రోజైతే ఈ బియ్యం గింజలు అన్నీ భక్తులందరూ ఎవరెవరైతే వడ్లు వలిసినారో అందరి దగ్గర నుంచి మళ్ళీ సేకరించి ఆ రామయ్యకైతే తలంబ్రాలుగా అయితే తీసుకెళ్తాడనమాట రామదాసు తిరుపతి తిరుపతి అన్నయ్య గారు. ఈరోజు ఇప్పుడు పోస్ట్ చేయాలండి. ఇవి అయితే నేను గోరుతోటి వలిచిన అండి. ఇంతటి అదృష్టం నాకు ఇచ్చినందుకైతే ఆ రామయ్య తండ్రి ఈ రామదాస్ అన్నయ్యను పంపించి మనకు కూడా ఆ రాముల వారికి తలంబ్రాలు ఒలిచే భాగ్యం నాకు ప్రసాదించినందుకైతే ఆ దేవునికి ప్లస్ మన రామదాస్ అన్నయ్యకి అయితే ఎప్పుడూ రుణపడి ఉంటా నేనైతే. సారీ, దేవుడికి కాదు, ఓకేనా. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. మాట్లాడొచ్చి మాట్లాడరాక ఏమన్నా ఉంటే దాంట్లో నెగిటివ్గా చూడకండి. నేను ఏ విధంగా ఒలిసినా ఏంటిది అనేది అయితే ఒక చిన్న లాస్ట్లో క్లిప్ పెడతా చూడండి. ఇవి దగ్గర పెట్టుకొని కొంచెం ఇట్లా వంచు చూడండి. ఇయ్యో ఇవై ఇవన్నీ కూడా నేను ఆ గోర్లతోటే వలిచిన అన్నమాట. రామయ్య తండ్రికి భక్తి శ్రద్ధలతోటి ఉండి అయితే మొక్కుకొని వలిచిన విజయవంతంగా అయితే పూర్తయిపోయిందండి. మీకు అందరికి అర్థమయ్యే ఉంటుందని అని అనుకుంటున్నా నేనైతే. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మాత్రం సారీ, ఏమనుకోవద్దు. బాయ్ మరి.